శాస్త్ర సాంకేతిక రంగాల్లో మనిషి సాధిస్తున్నటువంటి ప్రగతి వల్లనే ఈ రోజున మనిషి మునపటితో పోల్చుకుంటే ఎంతో ఆనందంగా, హాయిగా, విలాసవంతంగా కూడా గడుపుతున్నాడని మనం నిస్సందేహంగా చెప్పవచ్చు. దీనంతటికీ కారణం గత యాభై నుంచి వంద సంవత్సరాల కాలంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చినటువంటి విశేషమైనటువంటి అభివృద్ధి. అందులో ముఖ్యంగా స్పేస్ సైన్సెస్ అంటే ముఖ్యంగా ఈ రోదసీయానం కానీ అటువంటివి అంతరిక్ష పరిశోధనలు చాలా విశేషంగా జరిగి మనిషికి దాని ద్వారా ఉపగ్రహాలని మనకి అంతరిక్షంలో ప్రవేశపెట్టి తద్వారా కమ్యూనికేషన్స్ రంగం కూడా చాలా డెవలప్ అయ్యి ఈ రోజున మనం వాడుతున్నటువంటి సెల్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్ చాలా మొత్తం ప్రపంచం అంతా కూడా ఆల్మోస్ట్ ఈ ఉపగ్రహాలకి అన్నిటికీ అంతరిక్ష పరిశోధనలకి లింక్ అయి ఉన్నటువంటి నేపథ్యం. ఇటువంటివి అనేకమైనటువంటి విజ్ఞాన సంబంధమైనటువంటి విషయాల్ని స్పృశిస్తూ మీకు అందించబోయేటటువంటి ఈ కార్యక్రమం విజ్ఞాన ప్రపంచం ఈ రోజు నుంచి మొదలుపెట్టి మనకి పదమూడు వారాల పాటు మనకి అనేకమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్ని స్పృశిస్తూ అందులోని అభివృద్ధిని మీకు తెలియచేయటానికి మన ముందర ఓవి రవిశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. రవిశేఖర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఈ విజ్ఞాన ప్రపంచం అనేటటువంటి కార్యక్రమం శ్రోతలకి ఎంతగానో వాళ్ళని అలరిస్తుందని చెప్పి భావిస్తూ ఆశిస్తూ మనం కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఈ రోజున కార్యక్రమంలో అతి ముఖ్యమైనటువంటి రోదసీయానం అనేటటువంటి టాపిక్ని తీసుకోవడం జరిగింది. అయితే ఈ రోదసీయానం ఎలా చేస్తారు, అంతరిక్ష పరిశోధనలు ఎలా జరుగుతున్నాయి, రాకెట్ టెక్నాలజీ అయితేనేమి, మిగతా అంతర్జాతీయ space station, international space station, ఇటువంటివన్నీ కూడా అసలు నౌకలు ఒకసారి ఆకాశంలో మనం చూసినప్పుడే ఎంతో విచిత్రంగా విశేషంగా కనిపిస్తుంది. మరి వీటన్నిటిని తెలుసుకోవాలని ఎటువంటి వారికైనా ఉండటం సహజం అండి. కాబట్టి రోదసీయానం గురించి మీరు క్లుప్తంగా వివరిస్తారా?
మనిషి ఈ భూమి మీద ఎన్నో అన్వేషణలకు తన మనసును ఆలోచింపజేసి ఎన్నో విజయాలు సాధించాడు. అలాగే భూమి పైన ఉన్నటువంటి ఈ రోదసి గురించి మనిషి చాలా ఆసక్తికరంగా ఫస్ట్ నుంచి కూడా అన్వేషణ మొదలుపెట్టాడు. వంద సంవత్సరాల క్రితం గమనిస్తానండి, ఆకాశంలో పక్షులను చూసి అలా ఎగరాలని చెప్పేసి మనిషి ఎంతో ఉబలాటపడ్డాడు. ఆ తర్వాత రైట్ బ్రదర్స్ విమానాలు కనుక్కొనడం, ఆ విమానాల యొక్క పనితీరు తర్వాత కాలంలో అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానంగా మారి రాకెట్లు రావడం, ఈ రాకెట్లు కూడా చర్యా ప్రతిచర్య పద్ధతిలో శూన్యంలో ప్రయాణించడం, ఈ రాకెట్లో ఉన్నటువంటి ఉపగ్రహాలను ప్రయోగించి మనిషి తనకు కావాల్సినటువంటి ఎన్నో సాంకేతిక అవసరాలు నెరవేర్చుకోవడం జరుగుతూ వస్తుంది సార్. సో ఈ అంతరిక్ష యానాలు, గ్రహాంతర యానాలు ఈ రోజుల్లో చాలా సాధారణంగా జరుగుతున్నాయి. కానీ యాభై సంవత్సరాల కింద మనం పరిశీలిస్తే ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించేటటువంటి సమయంలో ఏ విధమైన కండిషన్స్ ఉన్నాయో మనం ఒక్కసారి అవగాహన చేసుకోవడం దీంట్లో అత్యంత అవసరం. మనం ఏదైనా ఒక రాయిని ఒక బిల్డింగ్ మీద నుంచి విసిరేసామనుకోండి, ఆ రాయి కొంత దూరం తర్వాత భూమి మీద పడిపోతుంది. ఆ రాయి గన అత్యధిక వేగాన్ని గన మనం ఇవ్వగలిగితే అది భూమి పరిధిని దాటి పడబోయేలోపు భూమి తిరుగుతూ ఉంటుంది. అది అప్పుడు భూమి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆ రాయి పరిభ్రమిస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఈ చిన్న కాన్సెప్ట్ ఆధారంగా చేసుకుని మానవుడు ఏం చేశాడంటే అటువంటి రాకెట్ని ఏ విధంగా ప్రయోగించగలిగితే అది భూమి చుట్టూ తిరిగే విధంగా దాని నుంచి డెవలప్ చేసినటువంటి సూత్రమే సార్ అది. గంటకు నలభై వేల కిలోమీటర్ల వేగంతో గన మనం ఒక వస్తువును విసిరివేసినట్లయితే భూమి నుంచి అది భూమి ఆకర్షణ పరిధిని దాటిపోయి అంతరిక్షంలోకి వెళ్ళగలుగుతుంది. అలా వెళ్ళగలిగినటువంటి ఒక రాకెట్టు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంగా కలిగి ఉంటే అది భూమి మీద టూ ఫార్టీ కిలోమీటర్స్ ఎత్తున భూమి చుట్టూ తిరిగేటటువంటి అవకాశం ఉందన్నమాట. అంతకన్నా తక్కువ వేగంగా మనం కలిగిస్తే అది ఆటోమేటిక్గా కిందికి రాలి పడిపోతుంది. మీరు చాలామంది టీవీలో గమనిస్తూ ఉంటారు, ఈ రాకెట్లు పేల్చడం, అవి పైకి వెళ్ళిపోవడం టీవీ న్యూస్లో మీకు అందరు గమనిస్తూ ఉంటారు ప్రజలంతా కూడా. దాన్ని మనం కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అలా విసిరివేసినటువంటి రాకెట్టు ఏటవాలుగా వెళ్తూ ఉంటుంది. అలా ఏటవాలుగా వెళ్తున్నటువంటిది చాలా అత్యంత బరువున్నటువంటి ఈ రాకెట్టు అందులో ఉపగ్రహాన్ని ముందు భాగం వైపు మనకి మొనదేలు ఉన్నట్లుగా ఉంటుంది. ఆ ముందు భాగం మనకు కావాల్సిన ఉపగ్రహాన్ని అమరుస్తారు. ఈ అమర్చినటువంటి ఈ రాకెట్టు మనకి శ్రీహరికోట షార్ స్టేషన్ మీరు గమనించే ఉంటారు, పేపర్లో చూస్తూ ఉంటారు. ఆ షార్ స్టేషన్లో పేల్చినటువంటి ఆ రాకెట్టు భూమికి సమాంతరంగా ఏటవాలుగా అంటే సముద్రం వైపుగా ఉన్నటువంటి వైపుగా వెళ్తూ ఉంటుందండి. ఆ వెళ్తూ ఉన్న క్రమంలో ఆ రాకెట్ కింద ఉన్నటువంటి చిన్నటువంటి ఇంజన్స్ని పేలుస్తూ ఉంటారు. ఈ పేల్చినప్పుడు ఆ ముందు ఉన్నటువంటి అది ఎక్కువ స్పీడ్ తోటి భూమి యొక్క కక్షలో ఉండే విధంగా దాన్ని ఈ ఇంజన్స్ మొత్తం పేలుస్తారు. ఆ చిట్ట చివర ఆ ముందు ఉన్నటువంటి ఉపగ్రహము భూమి కక్షలోకి వెళ్ళి భూమి చుట్టూ తిరిగేటటువంటి కక్షలో ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. ఈ మొత్తాన్ని కూడా క్రింద ఉన్నటువంటి మాస్టర్ ఫెసిలిటీ సెంటర్స్ నుంచి దాన్ని ఆపరేట్ చేస్తూ దాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది భూమధ్య రేఖ వద్ద ఉన్నటువంటి ఈ షార్ స్టేషన్ కానీ, తుంబా కానీ, అమెరికాలో ఉన్నటువంటి స్టేషన్స్ కానీ అక్కడ భూమి కదిలే వేగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ స్టేషన్స్లోనే ఇవి ప్రయోగాలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ మన శ్రీహరికోట కూడా అటువంటి ఒక కేంద్రం అవుతుంది అక్కడ. తర్వాత వచ్చేసి భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహానికి ఎత్తును బట్టి కక్షా వేగాన్ని ఫిక్స్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఎత్తు ఎక్కువైందనుకోండి అది భూమి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతుంది అనమాట. అది మరీ తక్కువ అవుతే కింద పడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఆ కక్షలో దానికి ఎంత ఇంధనం అవసరం, ఏ విధంగా అది కక్షా వేగాన్ని కలిగి ఉండాలా, ఇవన్నీ కూడా ముందరనే పూర్తి డిజైన్ చేసి పైకి దాన్ని పంపించడం జరుగుతూ ఉంటుందండి. తర్వాత వీటికి సంబంధించి చాలా ఉపగ్రహాలు చాలా దేశాలు ప్రయోగాలు చేస్తూ ఉన్నాయి. మన దేశానికి సంబంధించి ఇన్సాట్ అనేది ప్రతిష్టాత్మక కార్మికంగా మనం భావించవచ్చు. ఇన్సాట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఇండియన్ నేషనల్ శాటిలైట్ ప్రోగ్రామ్ అది. ఇది టీవీ మనకు వచ్చేటటువంటి ఇప్పుడు వందలాది టీవీ స్టేషన్స్ ఉన్నాయి, వాటన్నిటికీ కూడా సాంకేతిక సహకారాన్ని ఇన్సాట్స్ ద్వారా మనం పొందగలుగుతున్నాం. ఇది పనితీరు మీరు గమనిస్తే భూమికి దాదాపుగా ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తున ఇది తిరుగుతూ ఉంటుంది. పదకొండు వేల కిలోమీటర్ల స్పీడ్ తిరుగుతుందండి. ఇది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మన భూమి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటుంది. అలా చేయడం వల్ల మనకేమనిపిస్తుందంటే భూమి మీద అది పైన స్థిరంగా నిలబడి ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. దీన్నే మనం జియో స్టేషనరీ స్టేషన్ అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటాం. మరి దిగువ స్థాయిలో అంతకంటే తక్కువ ఎత్తు స్థాయిలో ఉన్నటువంటి తిరిగేటటువంటివి వేరే వేరే వాతావరణ పరిశోధనల కోసము, భూమిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని మార్పుల కోసము, సముద్రంలో ఉన్నటువంటి మార్పుల కోసం ప్రయోగించే కొన్ని ఉపగ్రహాలు కూడా చాలా ఉన్నాయండి.
సో ఈ విధంగా మనకి ఉపగ్రహ ప్రయోగాలు ఆ వాటి యొక్క రకాల గురించి మనము ప్రస్తావన చేసుకుంటూ వెళ్ళొచ్చు సార్.
అంటే ఇప్పుడు మీరు జియో స్టేషనరీ శాటిలైట్ గురించి చెప్పారు. అంటే అవి ఎక్కువగా మనకి కమ్యూనికేషన్ టీవీలు అవన్నీ వాటి ద్వారా మనకి ఈ రోజున వస్తున్నాయి.
అవును.
తర్వాత పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ గురించి, అంటే తక్కువ కక్షలో ఉండేటటువంటి అంత దూరంలో ఉండి అవి భూమి లోపల ఉండేటటువంటి ఫోటోలు తీస్తాయని చెప్పి చెప్తుంటారండి. అది ఎట్లా సాధ్యపడుతుంది?
సో ఇక్కడ అంతరిక్షంలోకి ఇవి వెళ్ళిన తర్వాత దాంట్లోపలనే ఇక్కడి నుంచి పంపించేటటువంటి ఆ ఉపగ్రహాల్లోనే అత్యంత ఆధునికమైనటువంటి సునిశ్చితమైనటువంటి కెమెరాలను ఉపయోగిస్తారండి. మనకి మనకు కెమెరాల్లో టూ మెగాపిక్సెల్, త్రీ మెగాపిక్సెల్ అంటుంటారు కదా, దాంట్లో నైంటీ ఫైవ్ మిలియన్ మెగాపిక్సెల్ కెమెరాలను అమరుస్తారండి. అంత అద్భుతమైనటువంటి సామర్థ్యం గల కెమెరాలు దాంట్లో అమరుస్తారు కాబట్టి అవి ఎంత తీవ్రమైనటువంటి, ఎంత దూరం ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా బాగా కెమెరాల ద్వారా ఫోటోలు తీయగలిగే అవకాశం దాంట్లో ఏర్పాటు చేసి పెట్టుంటారు ముందరనే. తర్వాత ఇక్కడ ఇంకా మీరు అడిగిన దానికి ఎక్స్టెన్షన్గా కొన్ని విషయాలు ఏంటంటే ఇక్కడ సార్, ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి అన్ని విషయాల్ని గమనించడానికి జరిగినటువంటి ప్రయోగాలన్నీ కూడా చాలా ఖర్చుతోనూ జటిలమైనటువంటి సాంకేతిక సమస్యలతో కూడి ఉన్నటువంటివన్నీ కూడా. ఇవి ఫస్ట్ మొట్టమొదటగా రష్యా వాళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో స్పుత్నిక్ ఉపగ్రహాన్ని ప్రయోగించి భూమి చుట్టూ ఉన్నటువంటి విషయాల్ని గమనించారండి. వారికి పోటీగా అమెరికా వారు కూడా, అంటే అంతరిక్ష రంగంలో అటువంటి పోటీ ఏర్పడింది ఆ రోజుల్లో, వీరు కూడా చాలా ఉపగ్రహాలను ప్రయోగించి అంతరిక్ష రంగంలో అందరికీ ఆదర్శంగా నిలిచారు. సో వీళ్ళ స్థాయికి మన ఇండియా కూడా చాలా రోజుల నుంచి ఆర్యభట్ట, భాస్కర్ ఉపగ్రహాలను ప్రయోగించి కూడా ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఇతర దేశాల ఉపగ్రహాలు కూడా ప్రయోగించే స్థాయికి మన భారతదేశం చేరుకుంది. ఇది మనందరికీ చాలా గర్వకారణం అండి. అంటే ఇంత క్లిష్టమైన టెక్నాలజీని భారతీయులు తమ ఓన్గా, అంటే ఎవరి దగ్గర నుంచి ఇండి తీసుకోకుండా ఆ టెక్నాలజీని ఇక్కడనే తయారు చేసుకొని ఇంత స్థాయికి రావడం అనేది మన దేశం యొక్క గొప్ప విషయం ఈ రంగంలో. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ అమెరికా రష్యా వాళ్ళ పోటీ బయలుదేరినప్పుడు చంద్రుడిని పరిశీలించాలని చెప్పేసి ఈ పోటీ చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిందండి. అంటే ఈ అంతరిక్ష రంగాన్ని గమనించేటటువంటి యుఎస్ఏ, రష్యాలు ఎందుకు ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాయి వాటి మీద అంటే, కేవలం మానవుడి యొక్క అన్వేషణ ఆసక్తి కోసమే కాకుండా ఇవి కనుక్కున్న తర్వాత అక్కడ ఏమైనా మనకి మన భూమి మీద లభించినటువంటి మూలకాలు అక్కడ లభిస్తాయేమో, వాటిని భవిష్యత్తు అవసరాల కోసం వాడుకోవడం కోసం ఈ పోటీ ముందుకు వెళుతూ వస్తుంది వచ్చింది. ఆ పోటీలో మొట్టమొదటగా అరవై తొమ్మిదిలో అమెరికా వారు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ని చంద్రుడి మీదకి ప్రయోగించడం, ఆయన దాని మీద కాలు మోపడం, అది చరిత్రలో గొప్ప విజయంగా మానవుడు అంటే మానవుడు వేరే గ్రహం మీద కాలు పెట్టినటువంటి గొప్ప క్షణంగా మనం భావించుకోవచ్చు అండి. ఆ విధంగా ఈ అమెరికా రష్యాలు అంతరిక్ష రంగంలో చాలా ఫార్ అడ్వాన్స్గా ముందుకు వెళ్తూ మిగతా దేశాలకు కూడా ఆదర్శంగా నిలుస్తూ ఈ దేశాలు కూడా వాళ్ళను కొంత అనుకరించి కొంత నాలెడ్జ్ పెంపొందించుకొని ఈ కమ్యూనికేషన్ అవసరాలు తీర్చుకుంటున్నాయి సార్.
తదుపరి అండి, ఇప్పుడు చంద్రగ్రహం మీదకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఈ రోదసీయానంలో వచ్చినటువంటి విశేషమైన మార్పులు ఏమిటి?
సో ఈ మార్పుల్లో సార్ గమనించే ముందు కొద్దిగా ఈ రోదసి నౌకలు వాటి యొక్క రకాల గురించి కూడా కొద్దిగా చెప్పుకుంటే దానికి క్లారిటీ వస్తుందండి.
ఈ గ్రహాన్ని ఉపగ్రహాన్ని పరిశీలించడానికి మామూలుగా రోదసీ నౌకలు ప్రయోగిస్తుంటారు. వీటిని ఫ్లై బై అంటుంటారండి. అంటే ఇది చాలా సులువుగా ఉంటుంది ఈ ప్రయోగం అంతా కూడా. అంటే తుపాకీని మనం ఎట్లయితే గుండును వదిలితే అది వెళ్ళి అక్కడ పడుతుందో అలాగా ఉంటుందన్నమాట. వాటిలో కూడా కొన్ని సైడ్గా వెళ్ళే వాటిని ఫ్లై బై అంటారు, పోయి ఢీకొనే వాటిని ఇంపాక్ట్ అని చెప్పేసి పిలుస్తుంటారు. ఇలా ఇవి కొన్ని సంవత్సరాల పాటు వాటిని గమనించి చివరికి అవే పడిపోయి నాశనం అయిపోతూ ఉంటాయండి. ఇవి కాకుండా ఇంకా తర్వాత ఇంకా తర్వాత ఆర్బిటర్ అని చెప్పేసి కొన్ని తేలిక యంత్రాలని ఆ గ్రహం మీదకి దింపుతారు. ఆ యంత్రాలు ఏం చేస్తాయంటే ఆ గ్రహం మీద పరిశోధించి ఆ రాళ్లను, మట్టిని వివరాలు సేకరించి వాటిని మనకు అక్కడి నుంచి ఫోటోలు తీసి కెమెరాస్ ద్వారా మనకి కంప్యూటర్స్కి పంపిస్తూ ఉన్నాయండి. వాటిని
అంటే ఇటీవలే మనం మార్స్ మీద పాత్ ఫైండర్
ఎస్ మార్స్ మీద పాత్ ఫైండర్ రోవర్ని ప్రయోగించారు. అక్కడ ఉన్నటువంటి అన్ని ఫొటోస్ని, మట్టి నమూనాలని, వాటి ఇంపాక్ట్స్ మొత్తం మనకి భూమికి సమాచారం అంతా చేరవేస్తుందండి అది. సో ఈ రకంగా మనకి ఆ రకాలను పరిశీలించిన తర్వాత ఏ ఏ నౌకలను ప్రయోగించాలో మనం ఒక్కసారి గమనిస్తే, అంటే ఇప్పటిదాకా జరిగినటువంటి సాంకేతిక విజయాల్లో పరిశీలిస్తే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో రష్యా వారు లూనా వన్ అనేటువంటి ఫ్లై బై నౌకను ప్రయోగించారండి. ఇది చంద్రుడికి ఒక ఆరు వందల కిలోమీటర్ల దూరంలో వెళ్ళి ఆ సమాచారాన్ని మొత్తాన్ని సేకరించింది. దాని తర్వాత అమెరికా వారు అరవై రెండులో మార్నర్ టూ అనేదాన్ని శుక్రుడి మీదకి ప్రయోగించారు. అంటే మరొక గ్రహాన్ని, అంటే శుక్రుడి దగ్గరగా వెళ్ళినటువంటి మొట్టమొదటి తొలి రోదసి నౌకగా మనం దీన్ని పరిగణించవచ్చండి. అరవై నాలుగులో మారినర్ ఫోర్ని కుజుడి మీదుగా ప్రయోగించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మారినర్ నైన్ని కుజుడి మీదికి ప్రయోగించారు. అదేవిధంగా డెబ్బై మూడులో మారినర్ టెన్ని కూడా ఈ విధంగా ప్రయోగించారు. ఇట్లా అద్భుతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆ రోజు nine fifty nine sixty four మధ్యలోనే ఈ అమెరికా రష్యాలు ప్రయోగించడం జరిగింది.
అంటే అసలు ఇది ఎలా సాధ్యపడుతుంది అని ఇప్పుడు మనం ఏదో ఒక బస్సులో ట్రావెల్ చేసినట్టుగానో లేకపోతే ఒక ఏరోప్లేన్లో ట్రావెల్ చేసినట్టుగానో మనం మాట్లాడితే అసలు ఆ గ్రహం ఎక్కడుందో, ఎంత దూరంలో ఉందో, ఎంత సైజులో ఉందో, మళ్ళీ దానికి అక్కడికి తీసుకెళ్ళి దాని దగ్గరగా వెళ్ళి అవన్నీ చేయాలంటే ఇవన్నీ ఎలా సాధ్యపడతాయి?
ఎస్ సో ఈ ఈ సాంకేతిక పరిజ్ఞానం అంతా కూడా ఇక్కడ ముందుగా ఉన్నటువంటి రాకెట్ సిస్టమ్ స్టేషన్స్లో కొన్ని సంవత్సరాల తరబడి దాన్ని పరిశోధించి టెక్నాలజీ అంతా బిల్డప్ చేస్తారండి. ఆ రాకెట్ టెక్నాలజీని మనం సూక్ష్మ స్థాయిలో మాట్లాడుకోవాలంటే అది మన ఆలోచనలకి పరిధికి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ దాంట్లో ఉపయోగించే ప్రిన్సిపల్ సింపుల్గా ఉంటుంది, కానీ ఆ పనిచేసే తీరు, యంత్రాంగం అంతా కూడా చాలా క్లిష్టమైన సాంకేతిక పరిజ్ఞానంతో కూడి ఉంటుంది. సో ఇక్కడ అమెరికా వారు ఆ రోజుల్లో ప్రయోగించినటువంటి ఒక దాని గురించి మనం చెప్పుకుంటే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వాయేజర్ అని చెప్పేసి ఒక నౌకను ప్రయోగించారండి. ఈ వాయేజర్ యొక్క లక్ష్యం ఏంటంటే మామూలుగా ఇప్పటిదాకా ఉపయోగించినటువంటి ఉపగ్రహాలన్నీ కూడా వాతావరణ పరిశోధనకి, సాంకేతిక విషయాలకి, టీవీ స్టేషన్స్ కోసం ఉపయోగించారు. కానీ దీన్ని సౌర కుటుంబం యొక్క పరిధిని దాటి ఎక్కడైనా వేరే ప్రాంతంలో ఉన్నటువంటి గ్రహాలు, మన భూమి లాంటి గ్రహాల అన్వేషణ కోసం ప్రయోగించారు. ఇది ఇప్పటికి సౌర పరిధిని దాటి వేరే నక్షత్ర పరిధిలోకి ప్రవేశించడానికి జరుగుతుంది. అంటే ఇప్పుడు దాదాపుగా ఒక ముప్పై ఐదు సంవత్సరాల పాటు అది ప్రయోగిస్తూ వెళ్తూనే ఉందన్నమాట అది వాయేజర్. అంటే మొట్టమొదటిగా సౌర వ్యవస్థను దాటినటువంటి నౌకగా మనము ఈ వాయేజర్ వన్ చెప్పుకోవచ్చు. దాని తర్వాత పయనీర్ టెన్ కూడా అదే విధంగా ప్రయోగించారు. ఈ రెండు నౌకలు సౌర వ్యవస్థకు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వెళ్ళి మన భూమి లాంటి గ్రహాలను అన్వేషించే కార్యక్రమంలో ముందుకు వెళ్ళిపోతున్నాయి.
ఆ నౌకల్లో మన భూమి యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ పెట్టారండి. దాంట్లో అన్ని పర్టికులర్స్ పెట్టారు. అంటే ఎవరైనా వేరే గ్రహాలలో మనుషులు ఉంటే దీని యొక్క సమాచారాన్ని కనుక సేకరిస్తే మన భూమి యొక్క సమాచారం వాళ్ళకి అర్థమయ్యేలాగా దాంట్లో అరేంజ్ చేసి పంపించారు.
మరి అంత దూరం వెళ్ళిపోయినటువంటి ఆ నౌక నుంచి మనకు సమాచారం ఎలా వస్తుంది?
ఆ సమాచారం అంతా కూడా కంప్యూటర్ మెయింటెనెన్స్ ద్వారా చేస్తూ ఉంటారండి. అవి అక్కడ వాటికి శక్తి ఎట్లా వస్తుందంటే అంతరిక్షంలో వచ్చినటువంటి తారల నుంచి కాంతిని తీసుకొని అది శక్తిని తయారు చేసుకొని అది పనిచేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది ముందుకి. ఆ ఆపరేషన్ అంతా కూడా ఇక్కడ నుంచి మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీస్ ద్వారా వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట.
ఇప్పటికీ అవన్నీ కూడా వీళ్ళ కంట్రోల్స్లో ఉండి వీళ్ళకి మాకు
ఇప్పటికీ ఉన్నాయండి, ఇప్పటికీ ఉన్నాయి. అంత టెక్నాలజీని సాధించగలిగాడు మానవుడు.
చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు ఇవి అంత నిరంతరంగా ప్రయాణం చేస్తూ ఇంకా అవి భూమితో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తున్నాయంటే మన శాస్త్ర అభివృద్ధి ఎంతవరకు సాధించామో మనం చెప్పవచ్చు. అయితే మనకి మన భారతదేశంలో ముఖ్యంగా మన చంద్రయాన్ మనం కూడా ప్రయోగించగలిగాము. అలాగే ఆ నెక్స్ట్ చంద్రయాన్ టూ కూడా మనం ప్రయోగించబోతున్నాము. అలాగే అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ ఉంది. అంతర్జాతీయ గాలిలోనే ఒక స్పేస్ స్టేషన్ కట్టి అక్కడ అంతరిక్షంలో కట్టారు అని చెప్తారు. ఎలా నిలబడుతుంది ఏంటి అనేది కూడా ఒక సగటు శ్రోతకి అనుమానం వస్తుంది. అలాగే హబుల్ టెలిస్కోప్ అని ఒకటి ఉన్నది. అది కూడా హబుల్ టెలిస్కోప్ని అంతరిక్షంలో అమర్చారు అంటారు. అంతరిక్షంలో అమర్చడానికి అక్కడ పునాది ఎలా వేస్తారు, ఎలా కడతారు, ఏంటి అనేవి కూడా.
ఈ అంతరిక్షంలో మానవ విజయాల్లో ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఒకటండి. ఇది అంటే ఇంతకుముందు ఒక నౌకను ప్రయోగించి, రాకెట్ను ప్రయోగించి ఉపగ్రహాలని కక్షలో ప్రవేశపెట్టడం, అవి కొంతకాలం పనిచేయడం, అవి కొంత పరిధి వరకు పనిచేసి పడిపోతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ అలాంటివి పరిమిత ప్రయోజనాలకు మాత్రమే ప్రయోగించారు. తర్వాత ఏం చేశారంటే అంతరిక్షంలోనే మనం ఒక స్టేషన్ కానీ నిర్మించగలిగితే అక్కడికి వెళ్ళి యాత్రికులు వెళ్ళి అక్కడ పరిశోధనలు చేస్తూ నెలల తరబడి సంవత్సరాల తరబడి ఉంటూ అంతరిక్షాన్ని పరిశోధిస్తూ ఎంతో సమాచారం పంపడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి మొట్టమొదట రష్యా వాళ్ళు సల్యూత్ అని చెప్పేసి వాళ్ళ ఓన్గా ప్రయోగాలు చేసి అటువంటి స్టేషన్స్ ఏర్పాటు చేశారు. తర్వాత మిర్ అని చెప్పేసి ఒక అంతరిక్ష కేంద్రాన్ని వాళ్ళు ప్రయోగం చేశారు. అది రెండు వేల ఒకటి దాకా పనిచేసింది. కానీ దీని యొక్క ఖర్చు చాలా కొన్ని బిలియన్ల డాలర్లు ఉండటం వల్ల ఒక దేశం దాన్ని భరించలేకపోవడం వల్ల అన్ని దేశాలు కలిసి ఇటువంటి ప్రయోగాలు చేస్తే బాగుంటుందని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అంతకుముందే అమెరికా వారు కూడా స్కైలాబ్ అని చెప్పేసి మనందరికీ భారతదేశానికి కూడా పరిచయం ఉండి ఉంటుంది. అది ఒక స్పేస్ స్టేషన్ అన్నమాట. అది కూలిపోయింది ఆ రోజుల్లో. సో ఈ విషయాలు గమనించిన తర్వాత అందరూ కలిసి ఆ స్టేషన్ ఏర్పాటు చేసే విధంగా European countries, Canada, Japan, America, Russia అంతా కలిసి కూడా ఈ స్టే స్టేషన్ని నిర్మాణం చేశారండి. ఇది రెండు వేల నవంబరు రెండున అక్కడికి ఫస్ట్ ముగ్గురు వ్యోమగాలు వెళ్ళగలిగారు. ఇది దాదాపుగా రెండు వందల తొంభై అడుగుల పొడవు, మూడు వందల యాభై అడుగుల వెడల్పు, అట్లా అట్లా పెద్ద ఏరియాలో ఉంటుంది. దాని మీద సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేస్తారు. అంటే సూర్యుడి నుంచి శక్తిని తీసుకుని అది అక్కడే ఆపరేట్ చేసుకుంటూ పనిచేసుకుంటుంది. కానీ దాంట్లో ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా శూన్య వాతావరణం ఉండటం వల్ల ముందరనే వ్యోమగాములకి చాలా ట్రైనింగ్ ఇచ్చి పంపుతారు అక్కడికి. అంటే అక్కడ గాలి లేకపోవడం వల్ల మనిషి తేలుతూ ఉంటాడనమాట.
దాని తగ్గ ఆహార పదార్థాలు, అక్కడ ఉన్నటువంటి వసతులు, చాలా క్లిష్టమైనటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఈ యాత్రికులు చేస్తున్నారు. మొన్ననే మీకు గమనించుంటారు, కొలంబియా అని చెప్పేసి ఒక ప్రయోగం జరిగింది, అది పడిపోయిందని చెప్పేసి. అందులో కల్పనా చావ్లా కూడా ఉన్నారు, ఆ ఇండియన్ ఆమె. వాళ్ళు వచ్చేటప్పుడు విజయవంతంగా పూర్తి చేశారు. వచ్చేటప్పుడు రివర్స్ వచ్చేటప్పుడు ఆ ప్రయోగము ఉన్నటువంటి ఆ కవచము వేడెక్కి అది పగిలిపోవడం వల్ల మొత్తం ప్రయాణికులంతా ప్రమాదానికి గురయ్యారు. ఇట్లా ఈ అంతరిక్ష నౌకాయానం అనేది చాలా సంక్లిష్ట కార్యక్రమంగా కొనసాగుతుంది. కానీ ఈ స్పేస్ స్టేషన్ మాత్రం చాలా విజయవంతంగా అక్కడ భూమి చుట్టూ తిరుగుతూ పరిశోధనలు చేస్తూ ఎంతో విలువైన సమాచారాన్ని భూమికి సంబంధించి మనకి అందిస్తూ ఉందండి. దాని నుంచే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఆ ఇన్ఫర్మేషన్ని సా అభివృద్ధిలో సాంకేతికతను వాడుకోవడం జరుగుతుంది.
దాన్ని మనం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అంటున్నాం.
స్టేషన్ అని పిలుస్తారు.
మరి ఈ హబుల్ టెలిస్కోప్ కూడా అంతేనా?
ఈ హబుల్ టెలిస్కోప్ అలా కాదండి. హబుల్ టెలిస్కోప్ యొక్క పర్పస్ ఏంటంటే అంతరిక్షంలో ఉన్నటువంటి అన్ని నక్షత్రాలని, అంటే అవి కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి నక్షత్రాలని కూడా, వాటి యొక్క డిస్టెన్సు, వాటి యొక్క పరిధి, వైశాల్యాలు, ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి ఖాళీ ప్రాంతము, వీటన్నిటి విషయాల్ని ఫోటోలు తీసి సహా, అంటే ఇంతకుముందు మనం కేవలం ఊహించి విజ్ఞానం నడుస్తూ ఉండేది. ఈ టెలిస్కోప్ అంటే విజన్, డైరెక్ట్ విజన్ అనమాట, అది చూసి చెప్పగలిగేది. సో అది అంటే మనిషి నమ్మడానికి అనుకూలమైనటువంటిది అనమాట. దాని ద్వారా అద్భుతమైనటువంటి నక్షత్ర వివరాలన్నీ కూడా మనకి భూమికి సమాచారం అందుతూ ఉంది సార్. అది మానవుడి సాంకేతికతకు అద్భుతమైనటువంటి విజయంగా పరిగణించవచ్చు మనం.
ఇప్పుడు అది మరి అంతరిక్షంలో అలా కదలకుండా లేకపోతే ఎలా ఉండగలుగుతుంది?
అంతరిక్షంలో ఇది ఈ ఐ ఈ ఐఎస్ఎస్ కాన్సెప్టే అక్కడ పనిచేస్తుంది సార్. అది కూడా అంటే అది అంతరిక్షంలో తిరుగుతూ మొత్తం అంతరిక్షాన్ని గురిపెట్టి ఉంటుంది. ఇదేమో స్టేషన్ ఏమో కేవలము అందులో పరిశోధన చేసుకోవడానికి కోసం మాత్రమే పనికొచ్చే విధంగా ఇది ఉంటుంది. అది కెమెరాలు అమర్చి ఉంటాయి కాబట్టి దానికి టెలిస్కోప్ లాగా ఉంటుంది కాబట్టి లెన్సెస్ పెట్టి ఉంటారు కాబట్టి ఆ లెన్సెస్ ద్వారా అంతరిక్షంలో చూస్తూ ఉంటుంది అనమాట. అది దాని పని దానికోసం మాత్రమే పరిమితం చేశారు.
దాని తాలూకా ఇప్పుడు డేటా అంతా కూడా ఇక్కడ అమెరికా వారు.
అమెరికా వాళ్ళు సేకరించి దాన్ని విశ్లేషిస్తూ ఉంటారు సార్. పిక్చర్స్ రూపంలో వస్తుంది కాబట్టి దాన్ని విశ్లేషించడం చాలా ఈజీగా కూడా ఉంటుంది అనమాట.
తర్వాత ఇక భవిష్యత్తులో మన భారతదేశం కానీ లేకపోతే ప్రపంచ దేశాలు కానీ చేయబోయేటటువంటి ఇంకా అద్భుతమైన అంతరిక్ష పరిశోధనలు ఎలా ఉంటాయి?
ఇందాక మీరు అన్నటువంటి పాయింట్ నేను గుర్తు చేస్తాను మళ్ళీ. చంద్రయాన్కి సంబంధించి మన భారతదేశము అత్యద్భుతమైన విజయాన్ని నమోదు చేస్తుందండి ఈ మధ్యకాలంలో ఈ చంద్రయాన్కి సంబంధించి. ఏంటంటే ఇంతకుముందు చంద్రుడి మీద అమెరికా వాళ్ళు దిగి కొన్ని ప్రయోగాలు చేసి మట్టి నమూనాలు సేకరించి చంద్రుడి గురించి పరిశోధించారు. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కడైనా వేరే గ్రహం మీద మంచు, నీరు ఉంటుందా అని చెప్పేసి అన్వేషణ బాగా జరుగుతుంది అన్ని దేశాల తరపు నుంచి. మన చంద్రయాన్ వన్ నుంచి ఏం కనుక్కున్నారంటే చంద్రుడి మీద ఖచ్చితంగా మంచు బిలాలు ఉన్నాయని చెప్పేసి ఆధారాలతో సహా కనుక్కున్నారు సార్. ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు అజంప్షన్స్ మాత్రం ఉండేవి. అంటే అమెరికా, రష్యాను మించి మన వాళ్ళు చంద్రుడి మీద ఉన్నటువంటి ఆ మంచు బిలాలను కనుక్కోవడం జరిగింది. వాటికి సంబంధించి డేటా అంతా కూడా ఇప్పుడు అమెరికా వాళ్ళు దాన్ని రీసెర్చ్ చేస్తున్నారు మన డేటాని. రేపు అది కన్ఫర్మ్ అయిన తర్వాత చంద్రుడి మీద స్థావరం ఏర్పాటు చేయడానికి కూడా అన్ని దేశాలు కలిసి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా చంద్రయాన్ టూ అని చెప్పేసి మన వాళ్ళు ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నారు. ఒకప్పుడు చంద్రుడి మీద మనిషి దిగాడు, కానీ ఈసారి దిగబోయే మనిషి చేసే అన్వేషణ అదంతా కూడా ఈ మంచు పొరలు కనుక్కోవడం ఒకటి, రెండు చంద్రుడి మీద హైడ్రోజన్ మూలకం సంబంధించి, హీలియం మూలకం సంబంధించి కొన్ని ఆధారాలు కనుగొన్నారు. ఇవి ఏమైనా ఇంధనంగా పనిచేస్తాయా అని చెప్పేసి దాన్ని ఎలా కనుక్కోవాలని చెప్పేసి ఒక ప్రయోగం. నెక్స్ట్ చంద్రుని మీద ఒక ఆవాసాలు ఏర్పాటు చేసి ఇతర గ్రహాల మీదకి ఎలా వెళ్ళాలా అని చెప్పేసి ఒక కార్యక్రమం కూడా మన చంద్రయాన్ టూలో ఉంది సార్. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇది అమెరికా వాళ్ళకంటే కూడా ఎక్కువ ఆలోచించినటువంటి కార్యక్రమం చెప్పొచ్చు. ఇంకా మీరు అడిగినటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఏం జరుగుతుందంటే, మన భూమి లాంటి గ్రహము విశ్వంలో ఎక్కడైనా ఉందని చెప్పేసి అమెరికా వారు కెప్లర్ అని చెప్పేసి ఒక ప్రయోగాన్ని నిర్వహించారు. ఈ కెప్లర్ ఏంటంటే అంతరిక్షంలోకి చూసేటటువంటి ఒక కన్ను లాంటిది, అంటే హబుల్ టెలిస్కోప్ లాంటిదే కావచ్చు, కానీ దీని పర్పస్ ఏంటంటే భూమి లాంటి గ్రహం కోసం అన్వేషణ. హబుల్ టెలిస్కోప్ జనరల్ అన్ని రకాల స్టార్స్ గురించి అన్వేషిస్తుంటుంది. ఈ కెప్లర్ ప్రయోగం ద్వారా మన వారు ఏం ఆశిస్తున్నారంటే, మన వాళ్ళంటి వాతావరణ కండిషన్స్ మనలాంటివి ఎక్కడ ఏ తారామండలంలో అయినా కానీ ఏ పాలపుంతలో కానీ ఉన్నా కూడా ఇది కనుక్కోగల కెప్లర్ అనమాట. అంత సామర్థ్యం ఉంది. ఇది ప్రతి అరగంటకి లక్ష నక్షత్రాల గురించి రీసెర్చ్ చేసి ఆ నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలను కూడా రీసెర్చ్ చేయగలిగే కెపాసిటీ ఉన్నటువంటి కెప్లర్ ప్రయోగం అనమాట ఇది. మరి దీని ద్వారా ఏం ఆశిస్తున్నారంటే, భూమి లాంటి గ్రహం ఎక్కడైనా దొరికితే అక్కడేమైనా జీవం గాని ఉండి ఉంటే ఆ జీవము మన జీవము మధ్య ఉన్నటువంటి ఈ సంబంధాల కోసం భవిష్యత్తు తరాల వారు ఇది పునాదిగా వేసుకుంటే పనికొచ్చే అవకాశం ఉంటుంది సార్. సో ఇట్లా ఈ అంతరిక్ష యానంలో ప్రతి దేశం కూడా చాలా అద్భుతమైనటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. వాటిని మానవుడికి ఎట్లా ఉపయోగించుకోవాలి అనేటటువంటి ఇది కూడా సైమల్టేనియస్గా జరుగుతూ ఉంది. అంటే అది కొంత పాక్షికంగా జరుగుతున్నట్టుగా మనం ప్రస్తుతానికి అంటే అంచనాలు మనం వేసుకోవచ్చు.
కాబట్టి మనిషి తన తాలూకా అకుంఠితమైనటువంటి ఈ దీక్షతో, పట్టుదలతో, విజ్ఞాన తృష్ణతో ఏదైనా సాధించవచ్చు. ఎంతైనా మనం అంతవరకు అంతకు ముందర మనం సాధించలేనటువంటిది ఇప్పుడు ఏదైనా మనం సాధించవచ్చు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ ప్రయోగాల ద్వారా చాలా అర్థమవుతోందండి. ఒక లక్ష చెప్పారు కదా ఇప్పుడు కెప్లర్ అనేటటువంటిది ఒక లక్ష నక్షత్రాలని ఏకకాలంలో అది అబ్జర్వ్ చేసి పంపించగలదు అంటే దాని సామర్థ్యం, కెపాసిటీ ఎంత ఉన్నదో.
లక్ష గ్రహ నక్షత్రాలని అబ్జర్వ్ చేయగలదు అది.
కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలని చూస్తామని చెప్పి మనం ఆశిద్దాం. ఇటువంటి అద్భుతమైన సమాచారాన్ని మాకు మా శ్రోతలకు అందించినందుకు అందించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. విజ్ఞాన ప్రపంచం కార్యక్రమం ద్వారా శ్రోతలకి ఇటువంటి అమూల్యమైనటువంటి సమాచారంతో తిరిగి వచ్చేవారం మళ్ళీ కలుసుకుందాం.
Thank you sir.
నమస్కారం అండి.
నమస్కారం సార్.